Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందాము. దీనికి కర్రీ ఏం అవసరం లేదు, జస్ట్ బూందీ మిక్చర్ ఉంటే చాలు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Don't miss it, continue. బిసిబేలబాత్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నేను ఇలా ఒక హాఫ్ గ్లాస్ పప్పు నానేసుకున్నాను, కొంచెం చింతపండు, ఇది bisi bele bath powder. చూడండి, ఇది దొరుకుతుంది బయట షాప్లలో, చిన్న ప్యాకెట్ కానీ పెద్ద ప్యాకెట్. వెజిటబుల్స్ మీకు ఏం తినాలనుకుంటే మీ దగ్గర ఏమున్నా అవన్నీ వేసుకోవచ్చు. నేను బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్, ఆలు, బఠానీ, టమోటా వేసుకుంటున్నాను. ఆనియన్ పోపుకి వేసుకుందాం, కరివేపాకు అది రెండు మిర్చిగానే వేసుకోవచ్చు. నేను క్యాప్సికమ్ వేస్తున్నాను. జస్ట్ పోపుకు మిరపకాయలు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం రైస్ కూడా నానబెట్టుకోవాలి. మనం ఎంత పప్పు తీసుకున్నామో అంతే అంతే రైస్ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వెజిటబుల్స్ ప్లస్ కందిపప్పు, రైస్ కడిగి వేసుకుందాము. వేసి దీనికి గ్లాస్ పప్పు, హాఫ్ గ్లాస్ రైస్, ఇవంతా వెజిటబుల్స్ ఉడకాలి కాబట్టి మనము త్రీ గ్లాసెస్ వేసుకుందాము. నేను ఇలా రైస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇలా ఉప్పు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు విజిల్స్ పెడతాము. త్రీ విజిల్స్ చాలు, ఉడికిపోతాయి. కుక్కర్ పెట్టి త్రీ విజిల్స్ పెట్టుకుందాం, మూత క్లోజ్ చేసి. చూడండి, త్రీ విజిల్స్ పెట్టాను, రైస్ ఇలా అయింది. ఇప్పుడు మిక్స్ చేసుకొని మనం చింతపండు పులుసు వేసుకుందాం. ఆ పౌడర్ ఉంది కదా, అది వాటర్లో కలుపుకొని ఇలా వేసి స్టవ్ మీద పెట్టాలా. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తాం, తర్వాత పోపు వేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంత లూజ్గా వస్తే అంత బాగుంటుంది ఇది రైసు. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవాలి. నేను ఇలా వాటర్ వేసి ఉడకబెట్టుకుంటున్నాను. తర్వాత పోపు వేసుకుందాము. ఒక ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, ఆయిల్ వేసుకుందాం. ఆవాలు ఫ్రై అయినాయి, ఆనియన్ వేసుకుందాము. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయ తుంచి వేసుకుందాం. చూడండి, కరివేపాకు ఎండుమిరపకాయ వేసాను. ఇది ఫ్రై అయ్యి అవ్వాలి బాగా. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం దాంట్లోకి వేసేస్తాము. ఇలా ఉడుకుతుంది కదా, ఇలా పోపు వేసుకున్నాము. అంతే అండి, bisi bele bath రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని దించేసుకుందాం. దీని కర్రీ ఏం అవసరం లేదు, జస్ట్ బూందీ మిక్చర్తో తింటే చాలా, అంతే. ఇలా కొత్తిమీర వేసుకుందాం, అంతే. bisi bele bath రెడీ అయిపోయింది. ఇంకా తినడం అంతే.
చూడండి, కలర్ఫుల్గా ఉంది. దీనికి కర్రీ ప్రిపేర్ అవసరం లేదు. ఇలా వెజిటేబుల్స్ తిన్నోళ్ళు ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి చాలా బాగా తింటారు. అంతే, ఇక జస్ట్ కర్రీ ఏం అవసరం లేదు. ఇలా మిక్చరు మిక్స్ చేసుకొని తినాలి అంతే. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర కర్రీ లేనప్పుడు, కర్రీస్ ప్రిపేర్ చేయలేనప్పుడు, పేషెన్స్ లేనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది కర్ణాటక స్టైల్లో టెంపుల్స్లో అంతా ఇలా ఈజీగా చేసి పెడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.